తెలంగాణ రాష్ట్రం జూన్ 1, 2024-25 విద్యా సంవత్సరం ప్రారంభమైంది. సో ఇంటర్మీడియట్, డిగ్రీ విద్యార్థులు కూడా తరగతులు ప్రారంభమైనాయి. జూన్ 12 నుంచి రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి స్కూల్స్ అన్నింటినీ ఓపెనింగ్ చేశారు. సో విద్యా సంస్థలో కనీస వసతులు లేవు, ఇది సుస్పష్టం. సో ఇది పరిస్థితి. ఓవరాల్గా చూసుకున్నప్పుడు తెలంగాణ రాష్ట్రంలో అంటే రక్షిత మంచినీటి పథకాలు పాఠశాలలో 20%కి మించి రక్షిత మంచినీటి త్రాగునీరు పథక అందుబాటులో లేదు. అలాగే మరుగుదొడ్లు లేని పాఠశాలలు రాష్ట్రంలో లెక్కకు మించి ఉన్నాయి. రాష్ట్రంలో 28,606 ప్రభుత్వ పంచాయతీరాజ్ పాఠశాలలో సుమారు 25,26,907 మంది విద్యార్థులు విద్య చదువుకుంటా ఉన్నారు. మళ్ళీ చెప్తాను, ఈ అకాడమిక్ ఇయర్కి సంబంధించి 28,606 పాఠశాలలకి సుమారుగా 25,26,907 మంది విద్యార్థులు ప్రభుత్వ విద్యారంగంలో చదువుకుంటూ ఉన్నారు. సో ఇది పరిస్థితి. సో ఇంకా 11,000 ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయి. ఇక్కడ సుమారుగా 31 లక్షల మంది విద్యార్థులు చదువుకుంటూ ఉన్నారు. అంటే ఇది పరిస్థితి. జూన్ 1 నుంచి 2023-2024 ఇది స్టార్ట్ అయింది, విద్యా సంవత్సరం స్టార్ట్ అయింది. జూనియర్ కాలేజీలు కూడా జూన్ 12కి స్టార్ట్ అయినట్టుగా మనకు అర్థమవుతుంది. డిగ్రీ కాలేజీలు, యూనివర్సిటీలు కూడా ప్రారంభమైనాయి. ఇదంతా అకాడమిక్ ఇయర్ నడుస్తూనే ఉన్నది. సో ఇట్లాంటి పరిస్థితులు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఫీజుల నియంత్రణ లేదు, అడిగే హక్కు లేదు, ఎంత అంటే అంత ఇవ్వాలి. ప్రైవేట్ స్కూల్కి అద్దు పొద్దు లేదు, బుక్స్ వాళ్ళ దగ్గరే కొనాలి, నోట్ బుక్స్ వాళ్ళే కొనాలి, టెక్స్ట్ బుక్స్ వాళ్ళ దగ్గరే కొనాలి, స్కూల్ డ్రెస్సులు వాళ్ళ దగ్గర కొనాలి, షూస్ వాళ్ళ దగ్గరే కొనాలి. ఆ ఫీజులు, ఈ ఫీజులు, ఇంకొక ఫీజులు, కార్పొరేట్ ఫీజులు, ఇవన్నీ ఫీజులు ముఖ్యంగా ఈ ప్రైవేటు పాఠశాలలో యాజమాన్యాలు వసూలు చేస్తూ ఉన్నారు. ఇవన్నీ పిల్లలకి గుదిబండలాగా మారినాయి. ఇక రాష్ట్రంలో ప్రైవేటు ఇంజనీరింగ్ డిగ్రీ కాలేజీలు కానీ, ఇంజనీరింగ్ కాలేజీలు కానీ యాజమాన్యాలు విద్యార్థులు ఫీజులు చెల్లించాల్సిందే, స్కాలర్షిప్లు వస్తాయో సస్తాయో ఎవరికి తెలుసన్న పద్ధతిలో ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్ సంగతి దేవుడెరుగు. ఈ విధంగా ఉన్నదని తెలియజేస్తా ఉన్నారు. సో ప్రైవేటు పాఠశాలలకు వెళ్తూ ఉన్నారు ప్రధానంగా. ఉన్న ఆదాయంలో ఒక ముగ్గురు పిల్లలు ఉంటే 100కి 90% ఖర్చు పిల్లల విద్య మీదనే ఖర్చు చేస్తున్న పరిస్థితి ఉంది. ఇప్పుడు రోగం వచ్చినా రొప్పు వచ్చినా ఆర్ఎంపీ డాక్టరు లేకపోతే గవర్నమెంట్ హాస్పిటల్ దిగ్గా ఉన్నది వీళ్ళకి వైద్య రంగానికి సంబంధించి. సో ప్రైవేట్ స్కూల్స్ మీద ఫీజుల నియంత్రణ లేదు. విద్యార్థి సంఘాలు ఏదైతే ఉన్నాయో అందరూ అట్లా ఉన్నారన్ను ఎక్కువ అట్లా ఉన్నది. విద్యార్థి సంఘాలు స్కూల్స్ అడ్మిషన్స్ అయిపోయిన తర్వాత వీళ్ళు మొదలు పెడతారు దుకాణం. వాళ్ళు ఏప్రిల్లో మొదలు పెడితే ప్రైవేట్ స్కూల్స్ యాజమాన్యాలు క్యాంపెయిన్ వీళ్ళు జూన్లో మధ్యలో జూలైలోనో స్టార్ట్ చేస్తారు ఫీజులు తగ్గించాలని. ఆల్రెడీ 100కి 95% ఫీజులు అలాట్మెంట్స్, ఫీజులు కట్టేటువంటి కార్యక్రమాలు అన్నీ కంప్లీట్ అయిపోతాయి. ఏదైతే ఉంటుందో అంతా రాయటాలు అవన్నీ అయిపోతాయి. సో సోదరులారా, సోదరిమణులారా, సో అందుకోసం విద్యార్థి సంఘాలు అంటే కొన్ని ఆరోపణలు కూడా ఉన్నాయి విద్యార్థి సంఘాలకు సంబంధించి. ప్రైవేట్ విద్యా సంస్థలు వాళ్ళకి డొనేషన్స్ ఇస్తున్నాయి కాబట్టి మొక్కుబడి కార్యక్రమాలు చేస్తున్నారు, చిత్తశుద్ధి లేదు విద్యార్థి సంఘాలు అనేది ముఖ్యంగా పేరెంట్స్, ముఖ్యంగా మధ్యతరగతి పేరెంట్స్ నుంచి వినిపిస్తున్నటువంటి మాట. ఇందులో వాస్తవాస్తవాలు మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయండి. సో ఇంకొకటి, అసలు ఫీజులు నియంత్రణ చేసేటువంటి దిక్కు దివాణం లేదు. ఆ ప్రభుత్వానికి సంబంధించినటువంటి గైడ్లైన్స్ అసలు ఉండవు. ఎవడెంతైనా చేయొచ్చు. 1 to 5th 1.5 లక్షల దాకా ఉన్నాయి. 6వ తరగతి నుంచి 10వ తరగతి దాకా 3 లక్షల దాకా ఉన్నాయి ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో. అసలు వీటిని పట్టించుకునే నాదుడే లేడు అకాడమిక్ ఇయర్. సో కొన్ని రాష్ట్రాల్లో కొంతమంది ముఖ్యమంత్రులు విద్యారంగం మీద దృష్టి పెట్టి కొంత నియంత్రణ చేసేది ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో కార్పొరేట్ వ్యవస్థ వచ్చిన తర్వాత ఆ ఫీజులు అడ్డు అదుపే లేదు, దాన్ని ఆదుకునేడే లేడు. ముఖ్యంగా ఈ విద్యా సంస్థల భాగస్వామ్యం అంతా ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి పాలక వర్గాలకు సంబంధించినటువంటి బంధుమిత్రులు ఇందులో ఉండటం ఒక ప్రధాన సమస్యగా ఉన్నది. ఒకవేళ బయట వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళకి వాళ్ళ ముడుపులు, అవినీతి ఏదైతే ఉందో, డబ్బులు లంచగొండితనం, అవినీతి పెరగటం వల్ల డబ్బులు ఇచ్చేస్తే దేనికైనా పర్మిషన్ ఇవ్వటం, ఏమైనా విజిలెన్స్ మానిటరింగ్ చేయాల్సినటువంటి అధికారులు, ప్రభుత్వాలు నిమ్మకు నీరెత్తినట్లు చూడటం, చోద్యం చూసినట్టు చోద్యం చూడటం వల్ల ముఖ్యంగా విద్యారంగంలో ఉన్నటువంటి ముఖ్యంగా పిల్లల కుటుంబాల యొక్క పిల్లల విద్య మీద బడ్జెట్ని అంతా ఖర్చు చేయటం, వాళ్ళు ఆ విధంగా అప్పుల పాలయ్యే పరిస్థితిని అయితే మనం చూస్తూ ఉన్నాం. ఇంకొక వైపు చదువుకున్న తర్వాత చదువు విజ్ఞానం కోసం ప్రైవేట్ రంగంలోనూ ప్రభుత్వ రంగంలో చేసుకుంటారు, అదొక భాగం. ఉపాధి మార్గాలు పెంచకపోవడం కూడా ఒక సమస్యగా కనపడతా ఉంది. సో విద్యారంగానికి వచ్చినప్పుడు ఎన్ని సమస్యలు మన ముందు కొట్టుమిట్టాడుతున్నాయి అనేది చెప్పక తప్పదు. 2017లో తిరుపతిరావు కమిటీని ఒకటి వేశారు ఫీజుల నియంత్రణ కోసం. ఫీజుల నియంత్రణ కమిటీ కమిషన్ వేస్తే ఆ కమిటీ, తిరుపతిరావు కమిటీ ఏం చెప్పింది, ఇది వరకట్నం చట్టం డౌరీ యాక్ట్ లాగానే ఉంది, ఇచ్చేటోళ్ళు ఇస్తున్నారు, తీసుకునేటోళ్ళు తీసుకునే లాగానే ఉంది. ఈ ఫీజుల నియంత్రణ సంబంధించినటువంటి కమిటీలు, కమిషన్లు అన్నీ అట్లనే ఉన్నాయి. సీరియస్నెస్ లేదు. ఎవడెంత వసూలు చేస్తున్నాడో, ఎవడెందుకు వసూలు చేస్తున్నాడో దానికి ఒక అంతు పంతు లేదు, ఒక లెక్కపత్రం లేదు. ఆ బిల్లు ఒరిజినల్ బిల్లు ఒకటి ఉంటుంది, ప్రైవేట్ బిల్లు ఒకటి ఉంటుంది, దానిలో ప్రైవేటు పిఆర్ఓ వ్యవస్థ, వాళ్ళ ఇష్టారాజ్యం. సండే రోజు పబ్లిక్ హాలిడే లేదు, ఫెస్టివల్స్ రోజు కూడా ఎగ్జామ్స్ ఉన్నాయంటే వేరే సంగతి. మామూలు జనరల్గా అకాడమిక్ ఇయర్ స్టార్టింగ్ ఇయర్లో కూడా సండేస్ కూడా వదిలిపెట్టకుండా పిల్లల్ని రోబోల్లాగా, యంత్రాల్లాగా చదవటం కోసం పుట్టినట్టుగా వీళ్ళు తయారు చేస్తూ ఉన్నారు విద్యా సంస్థలు, ముఖ్యంగా ప్రైవేట్ రంగంలో. పిల్లలు చదువుకోవాలి, దాన్ని కాదని నేను 100కు 100% అంగీకరిస్తాను. కానీ రోబోలు కాదు కదా పిల్లలంటే. ఆటపాటలు ఉంటాయి, అల్లరి ఉంటుంది, చదువుకుంటారు, పేరెంట్స్తో మాట్లాడతారు, టీచర్స్తో, ఇవన్నీ ఉంటాయి కదా. మీరు వాళ్ళని ఏదో రోబోకి పని చెప్పినట్టుగా చదవటం ఒకటే ఎజెండా తప్పితే మరొకటి లేదనేది అది కరెక్ట్ కాదు. సో అది ఏ ఏ వ్యవస్థకైనా నష్టం అది. సో అది not only India, not only world, ఎక్కడైనా అది నేనైతే సర్వం అంగీకరించను. సో పిల్లలకంటే ఆటపాటలు అన్నీ ఉంటాయి కాబట్టి ఆ విధంగా ముందుకెళ్లాల్సిన అవసరం అని తెలియజేస్తా ఉన్నాను. 30,000 నుంచి ఇంటర్మీడియట్ విద్యకు సంబంధించి 30,000 నుంచి 1,00,000 2 లక్షలు వసూలు చేస్తున్నారు. అది చాలా ప్రైవేట్ స్కూల్స్ ఫౌండేషన్ అంటే 5 తరగతి 4 తరగతికే, 4, 5, 6 తరగతులకే ఫౌండేషన్ కోర్సులట, ఐఐటి సిలబస్ అట, ఇంగ్లీష్ మీడియం అంట, నీట్కి సంబంధించిన సిలబస్ అట.
వాడికి 4వ తరగతికి 6వ తరగతికి ఏం తెలుస్తుందండి? ఎడ్యుకేషన్కి సంబంధించి అట్లా ఉన్నది. ప్రభుత్వ విద్య చేతులు దులుపుకోవటం, ప్రభుత్వ రంగం ఇవన్నిటికి కారణం ప్రభుత్వంలో అవినీతి, ఆశ్రిత పక్షపాతం, బంధుప్రీతి, రాగద్వేషాలు అన్నీ పెరగటం. అందుకోసం సబ్బండ వర్గాలకు సంబంధించి ఏదైతే ఉన్నదో అట్టడుగు వర్గాల పిల్లలకి విద్య దూరం అవుతుంది, ఉన్నత విద్య మరింత దూరం అవుతుంది. ఇదంతా దరిద్రాలు, శతకోటి దరిద్రాలకు అనంతకోటి దరిద్రాలు అన్నట్టుగా బాలికా విద్య అంతంత మాత్రంగా ఉండి ఇది మరింత పెరుగుతూ ఉన్నది. ముఖ్యంగా ఆదివాసీ గూడాలు, ముఖ్యంగా గిరిజన గూడాలు, బీసీ కాలనీలు, దూరంగా ఉండే ఎస్సీ కాలనీలు ఏదైతే ఉన్నాయో వీళ్ళు విద్యకి మరింత దూరం అవుతున్నారు. పేద పిల్లలకి, పేరెంట్స్కి చదువు పట్ల అవగాహన లేనటువంటి పేరెంట్స్ పిల్లలకి సంబంధించి ఇంకా చదువు దూరం అవుతూ డ్రాప్ అవుట్స్ పెరుగుతూ ఉన్నారు. ఇది ఏమంత సమాజానికి, రాష్ట్రానికి, దేశానికి అంత మంచిది కాదనేది ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ఇంటర్ కాలేజీలో అది ప్రభుత్వ కాలేజీలు, ప్రైవేట్ ఎయిడెడ్ కాలేజీలు మూడు విభాగాలతో కలిపి తెలంగాణ రాష్ట్రంలో 9,60,000 మంది వరకు ఉంటారనేది ఒక అంచనా. సో ఇంకా మిగతా చూసుకున్నప్పుడు 1వ తరగతి నుంచి కేజీ టు పీజీ చూసుకున్నప్పుడు అంటే ఇంజనీరింగు, మెడికల్, ఇతర ప్రొఫెషనల్ కాలేజీలు అందరిని కలుపుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా 85 లక్షల నుంచి 90 లక్షల మందికి విద్యార్థులు ఉంటారనేది ఇంకొక లెక్క. సో ఇవన్నీ భాగం అయితే నీట్ ఏదైతే ఉందో ఆ పరీక్ష కూడా పెడతా ఉన్నారు. 2024 మే పెట్టినటువంటి 24 లక్షల మంది నీట్ ఎగ్జామ్స్ రాశారు. సరే, అది పేపర్ ఏదో లీక్ అయింది, అది ఒక సమస్య. సో దాంతో పాటు అంటే ఒకే సెంటర్లో రాసిన వాళ్ళకి 8 మందికి 99.99% మార్కులు రావడం అనేది సాధ్యం కాదు కదా. ఎంత ఇంటెలిజెంట్ క్లవర్స్ అని ఇవన్నీ ఉన్నాయి. ఎన్టీఏనే ఇది చేయాలని చెప్పేసి రద్దు చేయాలనేది. సో 720 మార్కులకి 715 వచ్చే అవకాశం లేదని చెప్పేసి విద్యార్థి లోకం చెప్తా ఉన్నారు, స్టూడెంట్ ఆర్గనైజేషన్స్ కూడా చెప్తా ఉన్నాయి. సో ఏది ఏమైనా పేపర్ లీకేజీలు ఉండకూడదు, విద్యా ప్రైవేటు ఫీజుల నియంత్రణ ఉండాలి, విద్యారంగం మీద ప్రభుత్వం పట్టు ఉండాలి, ప్రభుత్వ విద్యారంగాన్ని డెవలప్మెంట్ చేయాలి. విద్యారంగం తర్వాత స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ చేస్తూ ఉపాధి మార్గాలను పెంచే విద్య కూడా, అకాడమిక్ ఉపాధి రెండు కలిసినటువంటి ఒక స్కిల్ డెవలప్మెంట్, వృత్తి విద్యా కోర్సులు అంటారు కదా, మెడికల్ కానీ, ఇంజనీరింగ్ కానీ, పాలిటెక్నిక్ కానీ, ఈ ఏదైతే ఉన్నాయో వాటిని ఇన్వాల్వ్మెంట్ చేసేటువంటి ఎడ్యుకేషన్ ఒకటి వస్తే దేశాభివృద్ధి జరుగుతుంది, రాష్ట్రాభివృద్ధి జరుగుతుంది. మన పిల్లలు విదేశాలకు కూడా వెళ్ళగలిగే వాళ్ళ ప్రతిభని చాటు సుందర్ పిచాయ్ కానీ సత్యనాదెళ్ళ కానీ వాళ్ళు మన తెలుగు బిడ్డలే కదా. వాళ్ళు ప్రపంచంలో టాప్ మోస్ట్ కంపెనీలకి సీఈఓలుగా పనిచేస్తూ ఉన్నారు. ఎందుకు మన పిల్లలు భవిష్యత్తు తరాలు ఆ విధంగా వెళ్ళకూడదు? సో ఆ వైపుకి వెళ్ళాలి. పొద్దాకల చదువు గురించే చెప్తాను. So games and sports, cultural activities కూడా పిల్లలకు ఉండాలి. వాళ్ళ వాళ్ళ రంగాల్లో ఇప్పుడున్నటువంటి ఆధునిక ప్రపంచంలో టీవీ రంగం, మీడియా రంగం పెద్ద ఎత్తున పెరిగింది. వాళ్ళు ఆ రంగంలో ఉపాధి మార్గాలు ఎత్తుక్కుంటారు. అదేవిధంగా గేమ్స్ అండ్ స్పోర్ట్స్ కల్చర్ని పెంచడం వల్ల వాళ్ళు కూడా ఉపాధి మార్గాలు ఎత్తుక్కుంటారు. కాబట్టి ఎడ్యుకేషన్తో పాటు ఈ రంగాలను కూడా స్ట్రెంథన్ చేయాలి. అందరూ డాక్టర్లు, ఇంజనీర్లు, చార్టెడ్ అకౌంట్, లాయర్లు అయితే మిగతా క్రీడాకారులు ఎవరు కావాలి, ఉపాధ్యాయులు ఎవరు కావాలి, లేకపోతే గేమ్స్ అండ్ కళాకారులు, సినీ నటులు, టీవీ ఆర్టిస్టులు ఎవరు కావాలి? సో ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అన్ని రంగాలకు సమప్రాధాన్యత ఇస్తూ ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తా ఉన్నాను. సో సోదరులారా, సోదరీమణులారా, ఆ విధంగా మనం ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఎడ్యుకేషన్ అవసరమే, ప్రతి ఒక్కళ్ళకి కనీసం చదువుకోవాలి, కనీస విద్య అనేది చాలా అవసరం. సో చదువు ద్వారానే ఏ దేశమైనా బాగుపడుతుంది. ఆ విధంగా ముందుకు పోయే అవకాశాలు ఉంటాయి. ఆ విధంగా మనం ముందుకు పోవాలని మనం చేస్తూ, మీరు కూడా మీ మీ అభిప్రాయాల్ని కామెంట్ బాక్స్లో రాయండి అని తెలియజేస్తూ, సో నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organization. Thank you, thank you one and all. పెద్దలారా, మిత్రులారా, thank you, thank you very much.